హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? Welcome back to Radhika Kalyan channel. ఇప్పటి వరకు అండి మనము కార్తీక పురాణంలో ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో చక్కగా మనము 18 అధ్యాయాలను పూర్తి చేసుకొని ఇప్పుడు 19వ అధ్యాయము చాతుర్మాస్య వ్రత ఫలము. చాతుర్మాసం అంటే తెలుసు కదండి, విష్ణుమూర్తి 4 నెలలు నిద్రపోతారు కదండి. ఆ 4 నెలలు నిద్రపోయి కార్తీక మాసంలో ద్వాదశి రోజు మళ్ళీ నిద్ర లెగిస్తారు కదండి. అప్పటి వరకు కూడా ఆ 4 మాసాలంటే స్వామివారు పడుకున్నప్పటి నుంచి నిద్ర లేచే వరకు 4 నెలలు పడుతుందన్నమాట. ఆ 4 నెలల మధ్యలో ఉండే మాసాలని 4 మాసాలని కలిపి చాతుర్మాసం అంటారు. ఆ చాతుర్మాసంలో చేసే వ్రత ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాము. మనమైతే ఇప్పుడు చక్కగా కార్తీక పురాణంలో 19వ అధ్యాయం అయితే చెప్పుకుందాం. ఇప్పటి వరకు మనం 18 అధ్యాయాలు అయితే చక్కగా చెప్పుకున్నాం అనమాట. చాతుర్మాస్య వ్రత ఫలితము. వేద వేత్తుల చేత వేద వేద్యునిగా శివ బ్రహ్మాదుల చేత స్తుతించబడే నీకు నమస్కారము. సృష్టి సంభూతాలైన సమస్త చరాచరాలు కూడా నీ విభూతాలే అయి ఉన్నాయి. సమస్త ప్రపంచము దాని కారణ బీజమైన మాయతో సహా నీయందే ప్రస్ఫుటమవుతోంది. నీ సచ్చిదానంద రూప సంస్మరణం చేతనే ఈ ప్రపంచం సమస్తము వెన్నెలలో సముద్రంలా బాసిల్లుతూ ఉంది. వైకుంఠవాస తేజో స్వరూపుడవైన నీకు నీ పాదాలకు ఇవే మా ప్రణామాలు. వేదాల చేత కాని శాస్త్ర తర్క పురాణ నీతి వాక్యాదుల చేత గాని మానవులు నిన్ను దర్శించలేరు. నీ పాద సేవ భక్తి అనే అంజనాలను దర్శించగలిగిన వాళ్లే నీ రూపాన్ని భావించి ఆత్మ స్వరూపినిగా గుర్తించి తరించగలుగుతారు. నీ యొక్క నామస్మరణ వలనే సమస్త పాపాలు నశించిపోతాయి. వాసుదేవ, నీకు ఇవే మా నమస్కారములు. నన్ను రక్షించు తండ్రి అంటూ పరి పరి విధాల ప్రార్థించినాడు ఆ జ్ఞానసిద్ధుడు. జ్ఞానసిద్ధ, నీ స్తోత్రానికి నేను సంతోషం చెందినాను. నీకు ఎలాంటి వరం కావాలో కోరుకో అన్నాడు విష్ణువు చిరునవ్వుతో. ప్రభు, నాకు సాలోక్యాన్ని ప్రసాదించు స్వామి అంటూ కోరాడు జ్ఞానసిద్ధుడు. జ్ఞానసిద్ధ, నీ కోరిక నెరవేరుతోంది. కానీ అత్యంత దురాత్మలతో నిండిపోతూ ఉన్న ఈ లోకములో మహాపాపాత్ముల సైతం సులువుగా ఆచరించే సూత్రాన్ని చెబుతాను విను. నేను ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ దశమి నాడు లక్ష్మీ సమేతుడనై పాల సముద్రములో పవళించి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మేలుకుంటాను. నాకు నిద్ర సుఖాన్ని ఇచ్చే ఈ 4 మాసాలు ఎవరైతే చాతుర్మాస వ్రతాన్ని ఆచరిస్తారో అట్టివారు నా సాన్నిధ్యాన్ని పొందుతారు. ఎవరు నేను చెప్పినటువంటి చాతుర్మాస వ్రతాన్ని ఆచరించరో అట్టి వాళ్ళందరూ బ్రహ్మహత్యా పాతక ఫలాన్ని పొందుతారు. తెలుసుకోండి, నిజానికి నాకు నిద్ర మెలకువ అనే అవస్థాత్రయమే లేదు. నేను వాటికి అతీతుడిని అయినా నా భక్తులను పరీక్షించడానికే నేను ఇలా యోగ నిద్ర మిషతో జగన్నాటకాన్ని ఆడిస్తూ ఉంటానని గుర్తించండి. ఈ చాతుర్మాస్య వ్రతాన్ని నీవు ప్రచారము చేసి లోకోపకారానికి నడుము కట్టు అని చెప్పి అదృశ్యమైనాడు విష్ణుమూర్తి. జ్ఞానసిద్ధుడు తన శిష్య బృందముతో కలిసి ఆ వ్రత ప్రచారము చేసి తరించినాడు. ఈ ఆషాఢ శుక్ల దశమి నాడు ఆది నారాయణుడు లక్ష్మీ సమేతుడై పాలసముద్రం చేరి శేషతల్పంపై శయనిస్తాడు. చాతుర్మాస్య వ్రత మహిమ చాలా గొప్పది. దుర్మార్గులైన, పాపాత్ములైన, పుణ్యాత్ములైన ఎవరైనా సరే ఈ యొక్క చాతుర్మాస్య వ్రతాన్ని చేస్తే బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర జాతుల వారందరూ తరించిపోతారు. ఈ వ్రతాన్ని చేయని వాళ్ళు గోహత్యా ఫలాన్ని, కోటి జన్మలు సూరాపానము చేసిన పాపాన్ని పొందుతారు. శ్రద్ధాభక్తులతో ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు 100 యజ్ఞాలు చేసిన ఫలాన్ని పొంది విష్ణులోకాన్ని పొందుతారు అని వివరించినాడు వశిష్ఠ మహర్షి. మన కార్తీక పురాణములో చక్కగా 19వ రోజు పారాయణ కూడా సమాప్తం చేసుకున్నామన్నమాట. చక్కగా 19 రోజులు అయిపోయిందండి అప్పుడే కార్తీక మాసము. ఓకే అండి, ఉంటాను మరి. నమస్కారం. ఓం నమః శివాయ. ఓం నారాయణాయ. ఓం గోవిందాయ నమః.